Hey guys, welcome back to our channel Trendy Mudaliar.
Tirupati జిల్లా వెంకటగిరి టౌన్లో ఉన్న శ్రీ పోలేరమ్మ జాతర ఘటోత్సవం అయితే మొదలైపోయింది. ఆదివారం నాడు ఘటోత్సవం కాంపాలెం నందు గుడి దగ్గర అయితే జరుగుతుంది. ఎన్నో ఏళ్లుగా ఇదే విధంగా ఈ జాతర అయితే జరుగుతూ వస్తుంది. ఘటోత్సవం నాడు ఆదివారం పూట కాంపాలెంలో ఉన్న ఈ టెంపుల్లో ఇదే విధంగా జరుగుతూ వస్తుంది. వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఏళ్ళుగా వస్తున్న ఈ ఆచారాలని తూచి తప్పకుండా చూస్తున్నారు. సో మనం ఈ వీడియోలో అక్కడ ఏం జరుగుతుంది, ఎలాంటి పూజలు చేస్తున్నాం అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి సంవత్సరం లాగే ఆదివారం పూట ఘటోత్సవం వచ్చినప్పుడు ఆ గ్రామ సభ్యులకి ఉన్న సాంప్రదాయాల ప్రకారం అదే విధంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ విధముగా పూజలు చేసిన తర్వాత గ్రామస్తుల అందరికీ కూడా చాటింపు మొదలవుతుంది. దున్నపోతుని ఊరేగించడానికి స్టార్ట్ అవబోయే ముందు అవుట్లను పేల్చి అందరికీ తెలిసేటట్టు అయితే చేస్తారు. పూజలు అయిపోయినాక అవుట్లన్నీ వేసేసినాక గ్రామస్తులకి ఆ తర్వాత ఈ దున్నపోతుని ఈ విధంగా వ్యాన్లో ఎక్కించి ఊరేగింపు అయితే చేయడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట.
పోలీసుల బందోబస్తుతో వ్యాన్లోకి ఎక్కించిన తర్వాత దీన్ని ఊరేగింపుకి అయితే తీసుకురావడం అయితే స్టార్ట్ అవుతుంది. పెద్ద దున్నపోతుని గడప గడపకి తీసుకెళ్ళడం కష్టం కాబట్టి చిన్న దున్నపోతుని ఇలా కొంతమంది ప్రతి ఇంటి గడపకి తీసుకెళ్ళి మరీ ఘట్టం వచ్చింది అని ఊరు మొత్తం తెలిసేటట్టు అయితే చేస్తారనమాట. వ్యాన్లో ఎక్కించిన ఆ పెద్ద దున్నపోతుని పచ్చమ్మ గుళ్ళో అయితే సాయంత్రం 4 గంటల వరకు ఉంచుతారు. ఊరంతా కూడా ఈ చిన్న దున్నపోతుని ప్రతి గడప చుట్టూ ఇలానే తిప్పుతూ మొత్తం ఊరేగింపు అయితే చేస్తారు. సాయంత్రం 4 గంటలకి మళ్ళీ అమ్మవారి గుడి దగ్గరికి తీసుకొచ్చి వాటిని బలి ఇవ్వడం అయితే జరుగుతుంది. పాపం అది. బుధవారం గురువారం అయితే జాతర జరగబోతుంది. అయితే దానికి ముందు 2 రోజుల ముందు అంటే ఆదివారం నాడు ఘటోత్సవం అయితే పూర్తిగా జరగబోతుంది. మా ఛానల్లో బుధవారం గురువారం జరిగే జాతర కూడా పూర్తిగా రిలీజ్ అయితే చేయబోతున్నాము. సో మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఘటోత్సవం రాత్రి మ్యూజికల్ నైట్ ఆ కమిటీ వాళ్ళైతే ఏర్పాటు చేయడం అయితే కూడా జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి అయితే పాల్గొనండి.